ఎంత పెద్ద jagan mohan reddy అభిమాని అయినా కూడా గడిచిన ఒక నెల రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాల విషయంలో చాలా తీవ్రమైనటువంటి నిస్సహాయత, ఒక కన్ఫ్యూజన్ వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. ఈవీఎంలకు సంబంధించినటువంటి ఆరోపణలు చేయడం అంతవరకు ఓకే, కానీ ప్రజలకి మేము మంచి చేశాము అయినా కానీ మేము ఓడిపోయాము అనేటువంటి ఒక లాజిక్ ఏదైతే ఉందో వైసీపీ శ్రేణులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చెప్తుంది. అది వైసీపీని నిజంగా హానెస్ట్గా అభిమానించేవాళ్ళు. ఏదో జగన్ గెలిచిన తర్వాత అభిమానం వేరు, మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పట్ల అభిమానంగా ఉన్న వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు గతంలో 2019లో, ఆయన తర్వాత పుంజుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు కదా, అట్లాగే మనం కూడా చేయాలి కదా. అంతేగాని ఈవీఎంల గురించి ఓకే, కానీ ఆ తర్వాత మాట్లాడిన మాటలు ఏదో ప్రజలదే తప్పు అన్నట్టుగా. సో ఇందులోంచి బయటపడుతున్నటువంటి జగన్ ఇప్పుడు కొత్త కొత్త చర్యలు తీసుకోబోతున్నారు. ఆయన తీసుకోబోయేటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా వైసీపీ పార్టీలో ఒక నూతన ఉత్తేజాన్ని అనండి, లేకపోతే గెలుపుకి ఒక స్ట్రాంగ్ నాందిని వేయబోతున్నాయని ఆ హానెస్ట్ వైసీపీ అభిమానులు, ముఖ్యంగా జగన్ అభిమానులు, కేవలం నేను మళ్ళీ చెప్తున్నాను, నిజాయితీగా జగన్ ఇష్టపడే వాళ్ళు మాత్రం నమ్ముతున్నారు ఇది. ఎందుకు అంటే ఒక ప్రక్షాళన దిశగా జగన్మోహన్ రెడ్డి కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. చాలా చోట్ల ఇన్ఛార్జీల యొక్క మార్పు కంపల్సరీ. మీకు సిట్టింగ్ ఎమ్మెల్యేలు చాలా మంది జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ ఓటమికి కారణమయ్యారు. మీరు అబ్జర్వ్ చేస్తే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ సిట్టింగ్గా ఉన్న వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు గెలిచారు. అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద, ఇన్ఛార్జీల మీద ఏ రకంగా నెగిటివిటీ ఉండదని కనబడుతుంది. పార్టీ కోసం స్ట్రాంగ్గా కష్టపడే వాళ్ళు, పార్టీకి సరైనటువంటి టైంలో ఇన్పుట్లు సలహాలు ఇచ్చే వాళ్ళని మాత్రమే గెలిపించాలి, వాళ్ళని మాత్రమే నిలబెట్టాలి అని జగన్మోహన్ రెడ్డి గట్టి నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా, తద్వారా దానికోసం స్పెషల్గా ఒక ప్రక్షాళన చేపట్టబోతున్నట్టుగా ఇన్ఛార్జీల మార్పులు అనేక చోట్ల 175లో దాదాపు 160 చోట్ల ఇన్ఛార్జీల మార్పులు. ఇంకొకటి స్పోక్స్ పర్సన్స్, ఒక టీవీ ఛానల్ డిబేట్ అనేది, ఒక యూట్యూబ్ ఛానల్ అండి, లేకపోతే ప్రజలలో మాట్లాడేటువంటి స్పోక్స్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో పార్టీ తరఫున మాట్లాడే వాయిస్గా మాట్లాడేవాళ్ళు, వాళ్ళు కూడా సరైనటువంటి దిశలో వెళ్ళట్లేదు, వాళ్ళను కూడా మార్చాలి అని జగన్ చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. అందుకే ఆయన ఒక భారీ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నారని, ఇది సక్సెస్ అవుతుందని చెప్తున్నారు. మీ అభిప్రాయం కామెంట్ చేయండి, ఎవరెవరిని ఎక్కడ మార్చాలి.